మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ దినాల్లో ప్రభు యేసుక్రీస్తు వారు రెండు పిచ్చుకలు ఒక కాసుకు అమ్మబడును కదా, వాటిలో మీ తండ్రి సెలవు లేకుండా ఒక్కటైనను నేలన పడదు అని చెప్పని అన్నాడు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు చాలా చక్కని భరోసానిస్తున్నారు. అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఆయన సెలవు లేకుండా ఒక పిచ్చుకే పడినప్పుడు మనం ఎందుకు పడతాం? అందుకని మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని అంటున్నాడు. ఆ దినాల్లో దానియేలును చంపాలని సింహపు బోన్లో వేసినప్పుడు ఆయన సెలవు లేదు కనుకనే ఆయన సజీవంగా మరలా బ్రతికి బయటకు వచ్చాడు. అయితే ఆ తర్వాత ఆ దానియేలుకు కుట్ర పడిన వాళ్ళందరినీ కూడా వేసినప్పుడు సింహములు తినివేసింది. దానికి అర్థం ఏంటి అని అంటే ఆయన సెలవు ఆ మనుషులు తినాలని సింహములకు ఆజ్ఞాపించాడు. దానియేలు తినకూడదని సింహము నోరు మూయించాడు. ఆయన సెలవు లేకుండా ఎవరిని ఏమీ చేయలేరండి. షద్రకు మేషాకు అబేద్నెగోను అగ్నిగుండములో వేసినప్పుడు ఆయన సెలవు లేదు కనుక వారిని బయటకు తీసినప్పుడు కనీసం జుట్టు ఒక వెంట్రుక కూడా కాలలేదు అని అన్నాడు. అంటే దీన్ని బట్టి చెప్పొచ్చు మన తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవని. దాంట్లోకి వేయాలని చెప్పి చూసినటువంటి వాళ్ళందరూ కూడా అగ్నిలో కాలిపోయినట్టుగా మనకు కనబడతా ఉంది. పౌలును చంపాలని చాలా మంది ప్రయత్నాలు చేశారు, కానీ ఎక్కడ కూడా వారి యొక్క కార్యము జరగలేదు. ఎందుకంటే తండ్రి సెలవు లేకుండా మనకి ఏది కూడా హాని జరగదు. ఆ దినాల్లో యెజెబెలు అనేటువంటి స్త్రీ కూడా ఏలియాను చంపాలని చెప్పి ప్రమాణం చేసుకుంది. కానీ దేవాది దేవుడు ఏం చేశాడు? తన అగ్ని రథములను పంపించి ఏలియాను ఆరోహణమై తీసుకెళ్ళిపోయాడు. ఈరోజు ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన సేవకుడు చెప్తున్నాను, ప్రతిదానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. భయపడవద్దని బైబిల్ గ్రంథంలో కొన్ని వేల సార్లు ఉంది. కాబట్టి మనము చీటికి మాటికి భయపడాల్సిన అవసరం లేదు. విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, వాక్యము ధ్యానం చేస్తూ ఉండాలి. అప్పుడు మన మనోనేత్రాలు వెలిగించబడతాయి. అప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా సరే భయపడకుండా ధైర్యంగా దావీదు వలె నిలబడి గొల్యాతును ఎదుర్కొనే శక్తి దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. God bless you, God bless to all. Shalom, shalom to all.